పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం మనకు తెలిసిందే. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులు చేసి వాటిని ధ్వంసం చేసింది. ఈ దాడులో అనేక మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే కేవలం దాడులే కాకుండా పాకిస్తాన్పై పలు ఆంక్షలు విధించాము. ముఖ్యంగా సింధు నదీ జలాల పంపిణీ రద్దు కావచ్చు, దిగుమతులు ఎగుమతులపై నిషేధం కావచ్చు, గగనతలం మూసివేత కావచ్చు, తదితర కఠిన నిర్ణయాలతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై దెబ్బ కొట్టాం. అయితే పాకిస్తాన్ మాత్రం మళ్లీ పాత ధోరణిలోనే వ్యవహరిస్తోంది. చైనా, టర్కీ లాంటి దేశాల నుంచి ఆయుధాలు భారీగా సమకూర్చుకుంటోంది. ఈ క్రమంలో భారత్ మరోసారి అలర్ట్ అయింది. అయితే తాజాగా పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో ఒక కీలక వ్యాఖ్య చేశారు. ఉగ్రవాదులను అప్పగించేందుకు తమకు ఎటువంటి అభ్యంతరం లేదని, కానీ భారత్ తమకు సహకరించాలని అంటున్నారు. గుడ్విల్ కింద ఉగ్రవాదులను అప్పగిస్తామన్నారు. నరహంతకులుగా పేరు పొందిన హఫీజ్ సయీద్, మసూద్ అజర్లను పాకిస్తాన్ భారత్కు అప్పగించేందుకు సిద్ధంగా ఉందని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే మసూద్ అజర్ ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు హఫీజ్ పాకిస్తాన్ కస్టడీలోనే ఉన్నాడని, ఆయన బయట స్వేచ్ఛగా తిరుగుతున్నాడనే వార్తలు అవాస్తవమని అంటున్నారు. ప్రముఖ వార్తా సంస్థ అల్ జజీరాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ ఉగ్రవాదులుగా భావిస్తున్నటువంటి హఫీజ్ సయీద్, మసూద్ అజర్లను అప్పగించేందుకు తమకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన చర్చల ద్వారానే ఇది సాధ్యం. ఇందుకు భారత్ పాకిస్తాన్కు సహకరించాలి. టెర్రరిజంపై చర్చలు జరుపుదామని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే బిలావల్ భుట్టో ప్రకటనపై ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ కుమారుడు తల్హా సయీద్ తీవ్రంగా మండిపడ్డారు. బిలావల్ ఆ ప్రకటన ఎలా ఇస్తారంటూ ధ్వజమెత్తారు. ఇది అంతర్జాతీయంగా పాకిస్తాన్ పరువు తీసినట్లే అంటున్నారు. ఈ విషయంలో బిలావల్లో అప్పగింత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు.